ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో ఉన్న ఇరవై మూడు వచనములు యోసేపును ఐగుప్తునుకు తీసుకుని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతియునైన ఫోతీ ఫరోనునొక ఐగుప్తీయుడు ఐగుప్తియుడు అక్కడికి అతని తీసుకుని వచ్చిన ఇష్మాయలియలు యొద్ద అతని కొనెను యహోవా యోసేపునుకు తోడయ్యుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడకు ఆ ఐగుప్తిని ఇంట ఉండెను యహోవా అతనికి తోడై ఉండెననియో అతడు చేసినదంతయో అతని చేతిలో యహోవా సఫలము చేసననియో అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగను గనుక అతని యొద్ పరిచర్య చేయువాడాయను మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతని నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించను అతడు తన ఇంటి మీదను తనకు కలిగిన దంతటి మీదను అతని విచారణకర్తగా నియమించిన కాలము మొదలుకుని యహోవా యోసేపు నిమిత్తము ఆ ఐగుప్తిని ఇంటిని ఆశీర్వదించెను యహోవా ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగిన సమస్తము మీదను ఉండెను అతడు తనకు యోసేపు చేతి కప్పగించి తాను ఆహారము తినుట తప్ప తనకేమి ఉన్నదో ఏమి లేదో విచారించినవాడు కాడు యోసేపు రూపవంతుడును సుందరుడునయ్యుండెను అటు తరువాత అతని యజమానుని భార్య యోసేపు మీద కన్ను వేసి తనతో సయనించుమని చెప్పెను అయితే అతడు ఒప్పగా నా యజమానుడు తనకు కలిగిన దంతయు నా చేతికి అప్పగించను కదా నా వసుమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడెరుగడు ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడునూ లేడు నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపకయుండలేదు కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునని తన యజమానుని భార్యతో అనెను దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుచుండెను గాని అతడు ఆమెతో సైనించుటకైనను ఆమెతో ఉండుటకైనను ఆమె మాట విన్నవాడు కాడు అట్లుండగా ఒకనాడు అతడు తన పని మీద ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు ఇంటి మనుషులలో ఎవరునూ అక్కడ లేరు అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకుని తనతో సైనింపుమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకుని బయటికి పారిపోయాను అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచి తప్పించుకుని పోవుట ఆమె చూచినప్పుడు తన ఇంటి మనుషులను పిలిచి చూడుడి అతడు మనలను ఎగతాళి చేయుటకు ఒక హెబ్రియుని మన యొద్దకు తెచ్చియున్నాడు నాతో సైనింపవలెనని వీడు నా యొద్దకు రాగా నేను పెద్ద కేక వేసిని నేను బిగ్గరగా కేక వేయుట వాడు విని నా దగ్గర తన వస్త్రమును విడిచిపెట్టి తప్పించుకుని బయటికి పారిపోయానని వారితో చెప్పి అతని యజమానుడి ఇంటికి వచ్చే వరకు అతని వస్త్రము తన దగ్గర ఉంచుకునెను అప్పుడు ఆమె తన భర్తతో ఈ మాటల చొప్పున చెప్పాను నీవు మన ఎద్దుకు తెచ్చిన ఆ హెబ్రీ దాసుడు నన్ను ఎగతాళి చేయుటకు నా ఎద్దుకు వచ్చెను నేను బిగ్గరగా కేక వేసినప్పుడు వాడు తన వస్త్రము నా దగ్గర విడిచిపెట్టి తప్పించుకుని బయటికి పారిపోయననెను కాబట్టి అతని యజమానుడు ఇట్లు నీ దాసుడు నన్ను చేసెనని తన భార్య తనతో చెప్పిన మాటలు విన్నప్పుడు కోపముతో మండిపడి అతనిని పట్టుకుని రాజు ఖైదీలు బంధింపబడు చెరసాలలో వేయించెను అతడక్కడ చెరసాలలో ఉండెను అయితే యహోవా యోసేపునకు తోడై ఉండి అతని ఎందు కనికిరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేశను చెరసాల అధిపతి ఆ చెరసాలలోనున్న ఖైదీలనందరినీ యోసేపు చేతికి అప్పగించను వారక్కడ ఏమి చేసిరో అదంతయు అతడే చేయించువాడు యహోవా అతనికి తోడై ఉండెను గనుక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేని గూర్చి విచారణ చేయకయుండెను అతడు చేయనది యావత్తు యహోవా సఫలమగినట్లు చేశను ఇంతటితో ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో ఉన్న ఇరవై మూడు వచనములు పూర్తి చేయబడినవి